మిత్రులారా అందరికీ నమస్తే. మనం లక్ష్మణ్ బాబు గారితో ఉన్నాం. సార్ రైట్
సార్, ఇప్పుడు ఈ మధ్యకాలంలో ప్రైవేట్ హాస్పిటల్స్ ఒక 19 ప్రైవేట్ హాస్పిటల్స్ ఖమ్మంలో కొన్ని ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఇరుక్కొని వాళ్ళు ఇన్సూరెన్స్ క్లెయిమ్స్ తప్పుడు ఇన్సూరెన్స్ క్లెయిమ్స్ చేశారన్న అభియోగాలతోటి వాళ్ళ హాస్పిటల్లో వైద్యం చేసే వాళ్ళకి, చేయించుకున్న వాళ్ళకి మేము ఇన్సూరెన్స్ సౌకర్యం కల్పించము అని ఆ ఇన్సూరెన్స్ కంపెనీలు తీర్మానం చేశాయి. దీనికి మనం చెప్పాల్సిన విషయం ఏంటి అంటే, ఖమ్మంలో దాదాపు సుమారు 650 హాస్పిటళ్ళు ఉన్నాయి. ఒక 5-6 ప్రభుత్వ హాస్పిటళ్ళు ఉన్నాయి. ఈ 650 హాస్పిటల్స్ అనేది ఇప్పుడు ప్రజల జీవితంలో అంతర్భాగమై ఉన్నాయి. బాగా పెద్ద హాస్పిటల్స్ అనుకున్నవి ఖమ్మంలో 3 ఉన్నవి. చక్కటి వైద్య సర్వీసులు ఇస్తున్నారు. అదే ఒకటి కిమ్స్ హాస్పిటల్ అంటున్నారు, ఒక ప్రశాంతి హాస్పిటల్ అంటున్నారు, ఒక అభయ హాస్పిటల్ అంటున్నారు. ఆ 3 చాలా చక్కగా ప్రభుత్వ హాస్పిటళ్ళకు ధీటుగా, కార్పొరేట్ హాస్పిటల్స్కి, హైదరాబాద్లోని కార్పొరేట్ హాస్పిటల్స్కి ధీటుగా ఖమ్మంలో పనిచేస్తున్నాయి. మిగతా అన్నీ కూడా మామూలుగా పనిచేస్తున్నాయి. వాటన్నిటికి కూడా ఈ ఇన్సూరెన్స్ సౌకర్యాలు ఉన్నాయి. ఇన్సూరెన్స్ సౌకర్యాలు కనుక తొలగిపోయాయి అనుకోండి, ఈ ప్రజల పరిస్థితి ఏమిటి అనే విషయం మీద నేను ఒక విషయాన్ని మీకు చెప్పాలనే ఆలోచనలో వచ్చాను. యాక్చువల్గా ఇదివరకు ప్రభుత్వంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారి టైంలో విద్య, వైద్యం మొత్తం ప్రభుత్వమే చేయాలనే ఉద్దేశంతో ఒక ప్రయత్నంగా ఆయన 108 అంబులెన్స్ని ఆంధ్రప్రదేశ్కి తీసుకొచ్చి దేశవ్యాప్తంగా ఒక మంచి పేరు సంపాదించుకున్నాడు. ఖమ్మం కూడా వైద్య రంగంలో ఒక మెడికల్ హబ్బు లాగా ఉండి దాదాపు ఎన్నో హాస్పిటళ్ళు ఉండి ఎన్నో రకాల సేవలు, ఎంఆర్ఐలు, ఇంకా అతి తక్కువ ధరలో స్కానింగ్లు చేయటం చేసి ఎంతో కాంపిటేటివ్గా వైద్య రంగాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి ప్రయత్నించారు. ఇట్లాంటి విషయాలు, ఇట్లాంటి పరిస్థితుల్లో ఇదొక దీని పేరేంటంటే ఈ హాస్పిటల్ల మీద నింద రావటం అనేది చాలా దురదృష్టకరమైన విషయం. అయితే దీనికి మనం ప్రభుత్వ తరపు నుంచి ఏమి చేయాలి? ఇదివరకు ప్రైవేటు ప్రభుత్వ పాఠశాలలు సరిపోవనే ఉద్దేశంతో చాలా ప్రైవేట్ హాస్పిటల్స్ని, ప్రైవేటు విద్యాలయాలను గుర్తించి వాటికి ఎయిడ్ అంటే సహాయం చేసి వాళ్ళలో ఒక టీచర్లకి, నాన్ టీచింగ్ స్టాఫ్ని కొంతమందిని రిక్రూట్ చేసి వాళ్ళ కరెంటు బిల్లు కట్టి కొంత మెయింటెనెన్స్ ఇచ్చి మొత్తానికి విద్యాలయాలు నడిపించారు. అదే ప్రకారంగా ఖమ్మంలో ఉన్న కొన్ని కొన్ని పెద్ద పెద్ద ప్రైవేట్ హాస్పిటల్స్ని గుర్తించి చక్కటి సర్వీస్ చేసే వాళ్ళని వాటిని ఎయిడెడ్ హాస్పిటల్స్గా మార్చాల్సిన బాధ్యత ఇప్పుడు మనకి ప్రభుత్వం మీద ఉంది. అంటే ప్రజలు వీళ్ళు చాలా ఎక్కువ ధర తీసుకుంటున్నారు అనే నెపం ఏంటయ్యా అంటే, వాళ్ళు నర్సులకు కానీ, తర్వాత కరెంటు బిల్లు కానీ, తర్వాత వాళ్ళు తెచ్చిన పరికరాలకి అయ్యే అప్పు మీద వడ్డీ కానీ, పరికరాల తరుగుదల కానీ, ఇవన్నీ మెడికల్ విషయంలో చాలా ఖరీదైన విషయంగా గోచరిస్తున్నాయి. దానివల్ల హాస్పిటళ్ళు అతిగా బిల్లు వేయక తప్పట్లేదు. దీంట్లో కొన్ని కొన్ని విషయాల్లో కొన్ని చోట్ల కొన్ని హాస్పిటల్స్ మెయింటెనెన్స్ కాక ఇట్లాంటి తప్పుడు పనులు చేశారు అన్న విషయం కూడా పెద్ద విశేషమైన సమస్య ఏం కాదు. ఈ టైంలో ప్రభుత్వం మేలుకొని కొన్ని హాస్పిటల్స్ను గుర్తించి ఎయిడెడ్ హాస్పిటల్స్గా మార్చుకోవాల్సిన బాధ్యత మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి ఉంది అని చెప్పి నేను విన్నవించుకుంటున్నాను. ఓకే.